Hi, hello, welcome to Namo Bharath channel. Ongole జాతి గిత్తలు ఇవి మన దేశంలో పుట్టి, ముఖ్యంగా మన రాష్ట్రంలో పుట్టి అంతర్జాతీయ స్థాయిలో ఎంతో ఖ్యాతి పొందినటువంటి ఈ బ్రీడు ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల గురించి, అలాగే బ్రెజిల్లో ఈ బ్రీడ్ అనేది చాలా ఫేమస్గా మారింది. చెప్పాలంటే ఎన్నో రికార్డులను అత్యధిక ధరతో పలుకుతున్నటువంటి రికార్డులన్నీ కూడా ఒంగోలు గిత్త బ్రీడ్కి సొంతం అవుతున్నటువంటి పరిస్థితి. ఆ బ్రీడు ప్రస్తుతానికి మనం పెనమలూరు, విజయవాడ, కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి పెనమలూరు పక్కన ఉన్నటువంటి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి బ్రీడ్ని పెంచుతూ ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ తాతల దగ్గర నుంచి కూడా ఈ బ్రీడ్ని పెంచుకుంటూ కాపాడుకుంటూ మన దేశ సం సంస్కృతి సాంప్రదాయాలను పెంచే విధంగా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. దీని పేర్లు ఒక్కొక్కటి మనం వింటా ఉంటే నిజంగా సినిమాల్లో ఏదో బాహుబలి సినిమాలో ప్రభాస్ ఫైట్ చేసినటువంటి ఒక ఎద్దులు ఇలాంటివి చూస్తుంటాం. కానీ రియల్గా మీరు చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. అంత అద్భుతమైనటువంటి ఈ బ్రీడ్ని నిజంగా మనం కాపాడుకోలేకపోయామేమో. మన భారతదేశ ఇక్కడ పుట్టినటువంటి ఈ బ్రీడ్ని ఇతర దేశాలు కాపాడుకుంటూ వాళ్ళు చాలా రికార్డ్స్ అన్ని క్రియేట్ చేసుకుంటూ చాలా సంపదను సృష్టించుకుంటున్నారు. కానీ మనం ఎక్కడో మిస్ అయ్యాం. దాన్ని తిరిగి తీసుకొచ్చే విధంగా ఎలాంటివి చేస్తే బాగుంటుంది, దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఈ గిత్తని చూడొచ్చు సార్. దీని పేరేంటి సార్? సత్యదేవ. సత్యదేవ్ ఛత్రపతి. దీని పేరు సత్యదేవ్, ఛత్రపతి, సుల్తాన్ ఇలాంటి పేర్లతో నిజంగా వాటి ఆహార్యానికి ఎగ్జాక్ట్గా ఇంకా చెప్పాలంటే ఇంకా అద్భుతమైనటువంటి పేర్లు కూడా పెట్టారని కూడా తెలుస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ తండ్రులు తాతల దగ్గర నుంచి కూడా ఈ బ్రీడ్ని కాపాడుకుంటూ నష్టపోతున్నా కూడా, నష్టం వస్తున్నా కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంకా కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఒకసారి వారిని మాట్లాడి అడిగి తెలుసుకుందాం. అసలు దీనికి ఎలాంటి ఫుడ్ పెడతారు, ఎలాంటి విశిష్టత ఉంది, అసలు దీనికి సంబంధించి ఎన్ని సంవత్సరాల నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
సార్, ఈ ఒంగోలు జాతికి సంబంధించినటువంటి గిత్తల్ని అంటే ఇంత భారీ బ్రీడ్ని ఇంత చాలా తక్కువ స్థాయిలో చూడటం, కానీ ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఏం సార్, ఎందుకని అంత ప్యాషన్ మీకు దేని మీద వచ్చింది సార్?
అంటే ఇంట్రెస్ట్ ఉండి చేయటం, లేకపోతే మామూలు సామాన్యంగా డబ్బు ఉండొచ్చు కానీ చేయలేరు అందరూ.
అవును సార్, అవును సార్. అంటే ఎందుకు అనిపించింది సార్ అంత ఖర్చుతో కూడుకున్నదని తెలిసి కూడా దీనివల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉంటుందని అనుకున్నారు?
అంటే తాతల నాటి నుంచి కూడా వ్యవసాయం ఆ విధంగా ఫీల్డ్లో ఉండి ఆ మక్కువతో మనం మేపడం చేయటం.
ఓకే, అంటే మీ తాతగారు వాళ్ళు కూడా ఇది ఇలాంటివి పెంచేవారు సార్?
పెంచేవాళ్ళు అప్పట్లో వ్యవసాయాలు చేసేవాళ్ళు.
ఓకే
ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయింది కాబట్టి అరుదుగా వ్యవసాయం చేసేవాళ్ళు కూడా లేరు కదా. అందుకని ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఇట్లా కాపాడదాం ఒంగోలు జాతిని అనే ఆలోచనతో మేము ఇలా ప్లాన్ చేసి చేసాం.
ఓకే. ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడు కొన్నారు సార్ ఈ బ్రీడ్కి సంబంధించి?
ఈ బ్రీడ్కి సంబంధించి దాదాపు టూ థౌజండ్ నుంచి ఉన్నాయి నా దగ్గర.
ఓకే, అప్పటి నుంచి కంటిన్యూ పెంచుకుంటూనే వస్తారు. ఓకే, అంటే ఈ బ్రీడ్ దీని పేరేంటి సార్ ఇప్పుడు?
దీని పేరు సత్యదేవ అని పెట్టాము దీనికి.
సత్యదేవ. ఓకే, ఎన్ని ఇయర్స్ సార్ దీనికి?
దీనికి ఏడు సంవత్సరాలు,
ఏడు సంవత్సరాలు. ఏడు.
అంటే ఆరు చిల్లర ఉంటుంది మామూలుగా.
ఒక్కదానికి ఎంత అవుతుంది, ఎంత పెట్టుకున్నారు సార్ ఈ బ్రీడ్?
దీన్ని కొని మేము టూ ఇయర్స్ అయింది. అప్పుడు దూడ కింద ఉన్నాగా కొన్నాం, అప్పుడు ఐదున్నర లక్షలు కొన్నాం అనమాట.
ఓకే,
దాన్ని అది ఛత్రపతి అంటాం అనమాట.
అది ఛత్రపతి సార్.
దాన్ని భీముడు అనేదాన్ని రెండింటిని కలిపి కోటి తొమ్మిది లక్షలకి అక్టోబర్లో కొన్నాను.
కోటి తొమ్మిది లక్షలు అంటే జత సార్? అంటే అబ్బో, అంటే ఆల్మోస్ట్ యాభై నుంచి అరవై లక్షలు అవుతుంది ఒక్కొక్కటి.
అరవై లక్షలు దా
అబ్బో, చాలా హెవీగా సార్ అసలు.
అంటే మరి చేసేది ఏం లేదు, సీనియర్స్లో ఆడే అంతే ఉంటాయి. లాస్ట్ టైం కూడా ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఎడ్లు అనమాట అవి.
ఓకే,
అందుకని చెప్పి ఈ సంవత్సరం మనం కొన్నాం అని చెప్పి ఆలోచనతో కొన్నాను.
పందాలకైనా సార్ ఇవన్నీ దేనికి వేరే దేనికన్నా ఉపయోగిస్తారు?
పందాలకి పందాలకి ఇంకా దేనికి ఉపయోగపడవు, ఉపయోగపడవు.
దేనికి ఉపయోగిస్తారు? దీనికి ఫుడ్ ఇవి కానీ ఎంత రోజు ఏమేమి పెడతారు సార్?
అంటే రోజు పొలంలో డ్రై ఫ్రూట్స్ అట్లా జావా రాగులు అవి కలిపి అట్లా పెడతాం అన్నమాట.
ఓకే, రోజు కూడా డైలీ పెట్టాల్సిందే.
రోజు కూడా డైలీ పెట్టాల్సిందే.
ఎంత అవుతుంది సార్ ఒక్కొక్క దానికి రోజు ఖర్చు?
ఒకదానికి సుమారుగా వెయ్యి నుంచి రెండు వేల వరకు అవుతుంది.
రెండు వేల రూపాయలు. అంటే నాలుగు అక్కడ ఒకటి ఉంది అంటున్నారు, ఐదు అంటే దాదాపు పదివేల రూపాయలు రోజుకి. రోజుకి పదివేలు.
అవుతుంది. అంటే ఏదన్నా కానీ మెయింటెనెన్స్ డ్రైవర్లు కానీ మనకి ఏదన్నా కానీ ఫుడ్కే దాదాపు ఒక్కొక్క దానికి వెయ్యి వెయ్యి నుంచి పదిహేను వందల లోపు కంపల్సరీ అవుతుంది రోజు.
అవును సార్. ఇంకా పందాలకి వెళ్ళినప్పుడు దానికి మనకి ఏమన్నా ప్రైజ్ మనీస్ తప్ప మీకు ఇంకా దాని మీద కూడా ఎక్కువ వచ్చినా కూడా సరిపోదు చేసుకో.
అంటే వాటిని అవన్నీ లె అవన్నీ లెక్కేసుకుంటే మనం అసలు మేపలేము.
మీకు ఏమన్నా ప్యాషన్, మీ మీకున్న ప్యాషన్ గురించే మీకు తరతరాలుగా వస్తుంది దాని మీద ఇంట్రెస్ట్తో చేయడం.
ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఉన్నవాళ్ళు కూడా ఇదే విధంగా మేపాలి, లాస్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళు కూడా ఇదే విధంగా మేపాలి.
ఇదే చేయాలి. ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి దీనికి ప్రాక్టీస్ ఉంటుంది సార్ ఇలాగా చేయటం ఇవన్నీ?
ప్రతి త్రీ త్రీ డేస్కి ఒకసారి పెడతాం.
త్రీ డేస్కి ఒకసారి.
Every three days
Weekly weekly two two times పెడతాం.
ఎన్ని కేజీలు ఉంటుంది సార్ ఇది ఒక్కొక్కటి?
అంటే ప్రాక్టీస్ చేయడానికి టన్నున్నర నుంచి టన్ను పై నుంచి టన్నున్నర వరకు ప్రాక్టీస్ చేస్తాం. పందెంలో అయితేనేమో అదే టూ అండ్ హాఫ్ టన్ పైన లాగాలి మామూలుగా.
ఇప్పటి వరకు ఎన్ని గేమ్స్ ఆడాయి సార్ ఇవి? ఎన్ని గేమ్స్ ఆడాయి?
ఎన్ని గేమ్స్ అంటే అదొకటి అదొక అదేమో సీనియర్స్లో ఆడేది, ఇదేమో సబ్ జూనియర్స్లో ఆడేది అనమాట. మనం కేటగిరీ దగ్గర నుంచి దీన్ని ఆడుతున్నాము. దాన్ని కొన్న తర్వాత ఇప్పటికి ఏడు పందాలు ఆడాము అంతే.
ఎన్ని గెలిచినాయి సార్?
అంటే అన్ని అన్నిట్లోనూ అంటే రెండు పందాల్లో మాత్రం పక్కన భీముడు అనే దానికి ఆరోగ్యం బాగోక అది ఈ మధ్య ఎక్స్పైర్ అయింది February twenty one twenty first నా.
ఓకే.
అంత ముందర పందాల్లో పార్టిసిపేట్ చేసింది. సంక్రాంతి పండుగ అప్పుడు భీముడికి ఆరోగ్యం బాగోక రెండు పందాల్లో డౌన్ అయింది అనమాట.
ఓకే.
అప్పుడు సెవెంత్ ప్లేస్లో అట్లా ఉన్నాం, ఫస్ట్ సెకండ్లో ఉండాల్సినవి అనమాట.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోటీలు ఎప్పుడు జరుగుతూ ఉంటాయి సార్?
రాష్ట్ర వ్యాప్తం తెలంగాణ, ఆంధ్ర రెండు స్టేట్లు, కర్ణాటకలో కూడా పెడతారు.
ఆంధ్ర.
అక్కడ తక్కువ పందాలు పెడతారు అనమాట.
ఓకే.
ఎక్కడైనా పార్టిసిపేట్ చేస్తాం.
మీకు ఇష్టంతో చేయటం తప్ప దీని నుంచి ఎన్ని ఇటువంటి ఇంక వేరే దేనికి ఉపయోగపడవు కదా సార్ ఇంకా, అంతే కదా సార్?
అదే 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 ఉండదు.
మనం ఇంకా దానికి వేరే పని చెప్పరు, ఓన్లీ గేమ్స్ కోసం వీటి కోసం.
అవును, ఓన్లీ గేమ్స్ కోసం.
ఇంకా మీరు అంటే ఇంత హెవీగా పెట్టి ఎప్పుడు ఇబ్బంది పడలేదు సార్? ఇది మనం అనవసరంగా పెడుతున్నాం అని ఇంట్లో వాళ్ళు ఏమని అంటాం కానీ ఏమి ఇబ్బంది అవ్వలేదు సార్?
అంటే నేను ఎవరిని పట్టించుకోను. మా ఇంట్లో ఏం మాట్లాడరు, కానీ నా రిలేషన్లు, చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ ఎందుకు ఇంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు అని అట్లా మాట్లాడుతూ ఉంటారు.
అవును, అంతేనండి.
కాకపోతే అవన్నీ పట్టించుకోను నేను.
మీకు ఇన్స్పిరేషన్ అంటే మీ తాతల దగ్గర నుంచి వచ్చిందా సార్? ఇంకా పెంచడం ఇది కంటిన్యూ చేస్తారు సార్ అలాగే మీరు మీ పిల్లలు?
అవును, అందువల్ల అంటే నాకుంది ఇద్దరు ఆడపిల్లలే, ఒక నిమిషం అన్నమాట.
ఓకే సరే. అంటే ఈ బ్రీడు మన ఇండియా నుంచే మొదలైంది ఒంగోలు గిత్త అనేది.
ఇండియా నుంచి మొదలైంది.
కానీ ఇప్పుడు ఖండాంతరాలు దాటి బ్రెజిల్ కావచ్చు, ఎక్కడెక్కడో కొన్ని కోట్ల రూపాయల ధర పలుకుతుంది.
బ్రెజిల్లో బాగా ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ ధర పలుకుతుంది.
అవును
మన ఇండియాలో ఉన్నా కానీ అంత ఇన్వెస్ట్ చేసి కొనేవాళ్ళు లేరు. రెండోది గవర్నమెంట్ కూడా సరైన బ్రీడ్ని సప్లై చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు వాళ్ళు, గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు.
అవును సో అవును
ఉంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే ఇంకా కొంచెం బ్రీడ్ డెవలప్ అయ్యేది. రెండోది మనకి ఆర్థిక వనరులు అందరికీ మేపే పొజిషన్లో లేరు.
అవును
ప్లస్ రెండోది వ్యవసాయ రీత్యా కూడా మనకి ఉపయోగించకుండా ఎడ్లని ఉపయోగించకుండా ఉండటం వలన, రెండోది పాల ఉత్పత్తి కూడా మన దగ్గర ఉన్న బ్రీడు బాగా తక్కువ ఇస్తున్నాయి, మూడు నాలుగు లీటర్లకు మించి ఇవ్వవు అనమాట ఆవులు.
అవును అవును
అదే బ్రెజిల్లో పదిహేను లీటర్లు ఇరవై లీటర్లు పిండి కూడా ఉన్నాయి ఒంగోలు జాతిలోనే.
అవును, ఒంగోలు జాతిలో మన బ్రీడ్కి అక్కడికి అంత.
మన బ్రీడే అది. మన బ్రీడ్కి అక్కడ పదిహేను నుంచి ఇరవై వరకు పిండుతున్నాయి. అదే ఈల్డింగ్ వస్తుంది అన్నమాట.
ఓకే, అంటే మనకి ఎలాంటివి చేస్తే బాగుంటుంది అంటారు సార్? ఇప్పుడు అక్కడ నుంచి మన దగ్గర నుంచి వెళ్ళి అక్కడ అంతలా సక్సెస్ అవుతున్నప్పుడు మనం కూడా దాన్ని అందిపుచ్చుకుంటే బాగుంటుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం డెవలప్ చేయాలి, గవర్నమెంట్ పట్టించుకొని చేయాలి అంటే మళ్ళీ బ్రెజిల్ నుంచి మనం మన బ్రీడ్ని మనం తెచ్చుకున్న తెచ్చుకోగలిగితేనే, అది కూడా గవర్నమెంట్ తీసుకొచ్చి సెమన్స్ తీసుకొచ్చి ఇక్కడ అసలు డెవలప్ చేస్తేనే అవుతాయి, లేకపోతే అవ్వండి.
మనం కొనుక్కోవాల్సి. ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకుని మన రెండు చేస్తారు.
రెండు రెండు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అన్ని రాష్ట్రాల వాళ్ళు అయినా సరే అది బాధ్యత తీసుకుంటేనే అవుతుంది, లేకపోతే అవ్వదు.
అవును, ఓకే.
అంత తేలికైన విషయం కాదు.
అంటే ఈసారి మీరు మీరు పెట్టినట్టుగా ఇంకా ఎంతమంది కనిపిస్తున్నారు సార్? మీకు తెలిసి ఎంతమంది ఉన్నారు అసలు మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కృష్ణా జిల్లాలో కావచ్చు?
మన కృష్ణా జిల్లాలో ఒక పది మంది ఉన్నారు నాలాగా మేపేవాళ్ళు. స్టేట్ వైడ్గా వచ్చి దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు.
టూ హండ్రెడ్ అన్నా కూడా తక్కువనే చూడాలి సార్, ఎన్ని ఎన్ని కోట్ల మందిలో. అంటే పాడి పరిశ్రమకు సంబంధించి గేదెలు ఇవన్నీ పెంచుకుంటారు కానీ ఇలాంటి బ్రీడ్ని కాపాడడం అనేది
మన ఆంధ్ర ఆంధ్రాలో అయితే టూ హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు. తెలంగాణలో కూడా ఒక దాదాపు హండ్రెడ్ మెంబర్స్ లోపు ఉన్నారు.
మొత్తం మీద రెండు ఉమ్మడి రాష్ట్రంగా చూసుకుంటే మూడు వందల మంది ఉంటారు.
మూడు వందల
అది కూడా చాలా జాగ్రత్తగా చూడాల్సినటువంటి పరిస్థితి. మీరు ఇప్పుడు ఒక ఒక జా ఒక ఒక గిత్త పోయిందంటేనే చాలా బాధపడుతున్నారు. అంటే దాన్ని ఎంత మీరు మనసులో తీసుకుంటేనే, ఎంత ప్రేమగా దాన్ని పెంచుకుంటేనే అలాంటిది అనిపిస్తుంది. మరి అవును సార్,
అంటే డబ్బుల సమస్య కాదు, మళ్ళీ కొనాలన్నా దొరకవు. ఆ టైప్లో జత సెట్ చే చేయడానికి టైం పడుతుంది.
అవును సార్, అవును అవును సార్,
దాదాపు రెండు కోట్లు ఖర్చు పెడితే కానీ ఒక జతను సెట్ చేయలేరు.
అవును.
అంటే ఫస్ట్ ప్లేసుల్లో ఉండే విధంగా చేయాలి అంటే గతం గతంలో రైతులు కూడా అదే విధంగా చేశారు.
ఫస్ట్ ప్లేస్లో ఎంతో ట్రైనింగ్ ఇవ్వాలి దానికి అన్ని.
తప్పదు అది. ఫీల్డ్లో ఉన్నప్పుడు జనరల్గా ఫస్ట్ ప్లేస్ కావాలనో లేకపోతే సెకండ్లో ఉండాలనో అట్లా అనుకుంటూ ఉంటారు కదా జనరల్గా. నా
గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తే కనుక మీరు ఇంకొంచెం డెవలప్ చేసే అవకాశం ఉంటుంది సార్, ఇంకొంచెం ఎక్కువగా తీసుకుని ఇలాంటి వాటిని.
గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే ఆవులు, మన పాల ఉత్పత్తి ప్లస్ ఇవి కూడా వాటిని బట్టి డెవలప్ అవటం అవన్నీ బాగుంటాయి అన్నమాట.
ఎందుకంటే మీలాంటి వాళ్ళకైతే వీటి మీద పూర్తి అవగాహన ఉంది. ఏదో సంపాదించాలనే ఉద్దేశంతో కాకుండా ఇష్టంతో ఇంట్లో సొంత బిడ్డలను చూసుకున్నట్టు చూసుకుంటున్నారు. మీలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే డెఫినెట్గా మంచి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంది కదా.
చాలామంది ఒంగోలు జాతిని నశింపోకుండా నశించిపోకుండా ఉండడం కోసం అని చెప్పి గోవును మేపితే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇలా అందరు ప్రచారాలు చేస్తున్నారు.
అవును
కానీ వాళ్ళైనా ఎవరైనా సరే సరైన బ్రీడ్ని సప్లై చేయలేకపోతున్నారు. ఉన్న గోము గోవుల్ని వాటిని మేపటం ఇట్లా జరుగుతుంది అన్నమాట, కాపాడదాం అని ఆలోచనతో. అంతేగాని బ్రెజిల్ అట్లా ఉన్న ఇతర దేశాల్లో మన బ్రీడ్ ఉన్నదాన్ని కనుక తెచ్చుకొని ఇక్కడ డెవలప్ చేయగలిగితే చాలామంది మేపటానికి పాల ఉత్పత్తి ఉంటేనే కదా ప్రజలు కూడా మేపేది.
అవును సార్, అవును సార్, అవును.
అది లేనప్పుడు టూ త్రీ లీటర్స్ ఇచ్చేదాన్ని మేపటం అంటే కష్టమైన వ్యవహారం.
కష్టమైపోతుంది సార్ ఇప్పుడున్న పరిస్థితి.
ఇవాళ మామూలుగానే మేపేవాళ్ళు లేరు.
అవును
అదే ఈల్డింగ్ ఉంటే మేపుతారు, పాల ఉత్పత్తి ఎక్కువ ఉంటే మేపుతారు కంపల్సరీ.
అవును. అంటే పాల ఉత్పత్తిలో నిజంగా చెప్పాలంటే ఒక మళ్ళీ ఒక కొత్త ట్రెండ్ని భారతదేశం నుంచి స్టార్ట్ చేయొచ్చు.
స్టార్ట్ చేసుకోవచ్చు.
ఒకవేళ మనకి ఆ బ్రీడ్ని మనం తెచ్చుకుని మనం చేసుకోవచ్చు.
అవును అవునవును.
దీనివల్ల రాష్ట్రానికి, ప్రజలకి, గవర్నమెంట్ కూడా ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ప్లస్ అన్ని విధాల పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఆవు పాలు తాగినందువల్ల, ఒంగోలు జాతి పాలు తాగినందువల్ల ఉపయోగకరంగా ఆరోగ్యంగా కూడా ఉంటారు.
అవును అవును అవును
కానీ అంత దూరంగా ఆలోచించే ప్రజలు లేరు, గవర్నమెంటు లేదు ఆ విధంగా.
అవును. చూద్దాం సార్, ఏమన్నా అలాంటి చర్యలు ఏమన్నా ఇప్పుడున్న బీజేపీ గవర్నమెంట్ ఏమన్నా తీసుకుంటుందేమో. చాలా వాటికి నాంది పలుకుతుంది సార్ ఈసారి అన్న అలాంటి చూద్దాం sir.
చూద్దాం.
Right sir, thank you sir, thank you so much. మనతో పాటు వెంకటకృష్ణ గారు, ముసునూరి వెంకటకృష్ణ గారు ఉన్నారు, కృష్ణారావు గారు ఉన్నారు, అలాగే గరికపాటి శ్రీధర్ గారు కూడా.
కృష్ణారావు,
వీళ్ళిద్దరూ కూడా కలిసి ఒక ఒక భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు చాలా విశిష్టతతో కూడినటువంటి ఈ బ్రీడ్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ జాతి ఒంగోలు జాతికి సంబంధించి సార్, ఎలా ఎన్ని సంవత్సరాల నుంచి మీకు తెలిసి ఎన్ని సంవత్సరాల నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు?
ఒంగోలు జాతి. ఒంగోలు ఒంగోలు. నేను దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి వీటిని మొదలుపెట్టాను. మా ఫాదరు బాగా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు. ఆయన చదువుకోలేదు కానీ వ్యవసాయంలో బాగా ఆరితేరి మాకు కూడా, మేము చదువుకున్నా మాకు కూడా నేర్పాడు ఆయన.
వ్యవసాయం. ఓకే.
అంటే యాన్సిలరీ ప్రాపర్టీగా ఆయనది మేము నేర్చుకున్నాం. ఆ నేర్చుకున్న తర్వాత
సార్, దీనివల్ల లాభాలు ఉండవు, అయినా కూడా నష్టాలే ఉంటాయి తప్ప మీకు ఎటువంటి
కాదండి, లాభ నష్టాలతో అసలు బేరీ చేయకూడదు.
లేదు. తీసుకోకూడదు.
అసలు లాభ నష్టాలు మానవ జీవితంలో జనరల్గా కంపేర్ చేస్తాం కానీ it's not a good.
అవును. అవును.
దీన్ని వెయ్యాలి అంటే లాభాలనే చెప్పాలి. అంటే జాతి ఔన్నత్యం కాపాడతాం లాభం, ప్రకృతి పర్యావరణం కాపాడతాం లాభం.
నిజంగా సార్, అవును అవును.
అందుకని వీటన్నిటికన్నా కేవలం డబ్బు అంటే మనం వెళ్తా ఏం డబ్బు పట్టుకెళ్ళాం,
డబ్బులు లాస్ అవ్వచ్చేమో కానీ ఇన్ని కూడా ప్లస్లు జరుగుతుంది.
డబ్బులు లాస్ అవ్వటం అనేది లేదు. సైంటిఫిక్గా చేసుకుని కొంచెం టెక్నికల్గా చేసుకుంటే దీంట్లో లాసు అనే ప్రశ్న లేదు.
ప్రశ్నే లేదు.
అయితే కాంపిటేటివ్ సెక్టార్ వచ్చింది ఇప్పుడు. అంటే గతంలో మేము ఉన్నప్పుడు రైతు వారీలో అసలు మేము మొదలుపెట్టింది ఎందుకంటే నేను ఎంజీకే రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఒకటి స్టార్ట్ చేసి దాని నుంచి కూడా రైతులకి అవేర్నెస్ రావటం, రైతులకి పందాల దగ్గర అందరూ కూర్చుని సాధక బాధకాలు మాట్లాడుకోవటం, అట్లాగే ఈ పొలిటికల్ వింగ్ మన ఏమి ఇబ్బంది పెడతా ఉంటారు ఇట్లాంటిది.
అవును సార్. అవును అవును.
అంటే పార్టీలతో సంబంధం లేకుండా మనం రైతులు రాజకీయాలతో అనుబంధంగా ఉండకూడదని, తర్వాత మనకు ఉండే వివాదాలు ఏమన్నా ఉంటే చాలకు సంబంధించి ఇట్లాంటి వివాదాలు ఉంటే మనమే కోర్టులకు వెళ్లకుండా పరిష్కారం చేసుకునే అవకాశాలు ఉన్నాయని, ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో మేము మొదలుపెట్టి అడ్ను కూడా పెడతాం జరిగింది ఆ రోజు.
ఓకే ఓకే. ఓకే.
దాన్ని కొంతవరకు సక్సెస్ అయ్యాము.
ఉమ్.
ఎడ్లు వచ్చేటప్పటికి క్రమేపీ ఏమైందంటే కార్పొరేట్ సెక్టార్కి వెళ్ళిపోయినాయి.
అవును అవును.
ఆ కార్పొరేట్ సెక్టార్కి వెళ్ళిన తర్వాత సామాన్య రైతు వీటిని పెంచడం కొంచెం బాధాకరంగా ఉంది.
మెయింటెనెన్స్.
మేము కూడా కార్పొరేట్ సెక్టార్లో లేము, గరికపాటి శ్రీధర్ గారు కానీ నేను కానీ. అయినప్పటికీ వాటి మీద ప్రేమ చంపుకోలేక కొంతమంది ఫ్రెండ్స్ లేకపోతే మన పిల్లలు వీళ్ళని కొంత అడ్డం పెట్టుకుని
రైట్.
ఉండే వ్యవసాయాన్ని తీసేయలేము, వాటి మీద మక్కువ చంపుకోలేము.
అవును.
దాని ద్వారా కూడా కొంత ఆ మక్కువ పెంచుకోవడం జరిగింది. ఆ విధంగా పెంచుతున్నాం కూడా.